Movie lovers, so మొత్తానికి కాంతార 2 రిలీజ్ అవబోతుంది. సో అక్టోబర్లో రిలీజ్ అవబోతుంది కాంతార, లేదా సెప్టెంబర్లో. సో కాంతార 1 బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో కన్నడ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ కలెక్షన్ దాదాపు 400 కోట్లు కలెక్ట్ చేసింది. 26 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా హిందీలో 100 కోట్లు సాధించింది. కన్నడ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ హిట్ 200 కోట్లు, తెలుగులో హిట్. ఇలా ఓవర్సీస్ చూసుకుంటే మొత్తం 400 కోట్లు కలెక్ట్ చేసింది. ఎలాంటి అంచనా లేకుండా రిలీజ్ అయిన సినిమా వేరే లెవెల్లో హిట్ అయింది. Rishab Shetty cinema first cinema Kirrak Party. So అది తెలుగులో కాదు, రష్మిక మందన్న ఇంట్రొడ్యూస్ చేసింది Rishab Shetty. సో ఆ సినిమా పేరే కిర్రాక్ పార్టీ. అక్కడ ఇండస్ట్రీ హిట్ కొట్టింది. ఆ సినిమాతోనే స్టార్ హీరోయిన్ గుర్తింపు పొందింది రష్మిక మందన్న. సో ఇప్పుడు Kantara 2 సీక్వెల్ రాబోతుంది. దాదాపు 3 సంవత్సరాల నుండి ఈ సినిమా తీస్తున్నారు, కానీ వేరే లెవెల్లో ఉంది. మొన్న మేకింగ్స్ రిలీజ్ అయింది, సినిమా వేరే లెవెల్లో ఉండబోతుంది. సో దీనికి కూడా హంబోలే ఫిలిం మేకర్స్ నిర్మాత, ఇటు సలార్, కేజీఎఫ్, కేజీఎఫ్ 2, నెక్స్ట్ సలార్ 2, ఇలా అన్నీ వాళ్ళ సంస్థ. కానీ ఇప్పుడు అప్డేట్ ఏంటంటే కాంతార 3లో ఎన్టీఆర్ నటిస్తున్నాడు అనే టాక్ వచ్చింది. గత వారం నుండి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఎందుకంటే కాంతార 2 హిట్ అయితే Kantara 3 పైన హైప్ పెరుగుతుంది. అప్పటికే డ్రాగన్ 3 రిలీజ్ అయ్యి పెద్ద స్టార్ ఇంకా ఒక మెట్టు పైకి ఎదుగుతాడు ఎన్టీఆర్ ఇంకా. సో ఇప్పుడు ఇలాగ వార్ వస్తుంది, వార్ 2, అది హిట్ అయితే వేరే లెవెల్ క్రేజీ. ఇంకా బాలీవుడ్లో ఆర్ఆర్తో ఉంది, ఇంకా మెట్టు స్థాయి పెరుగుతుంది. సో Rishab Shetty ప్లాన్ చేశాడు కాంతార 3లో ఎన్టీఆర్ రోల్ ఉంటుందని. ఒకవేళ ఉంటే ఇట్లా ఇండియా షేక్ అవ్వాల్సిందే. వాళ్ళిద్దరి కాంబినేషన్ వేరే లెవెల్. అసలు ఎలాంటి పాత్ర చేస్తాడు, విలనా హీరోనా, అది చూడాలి మున్ముందు. సో Rishab Shetty హనుమాన్ సినిమాలో హనుమాన్ పాత్ర చేస్తున్నాడు. లాస్ట్ టైం లుక్ రివీల్ చేశారు, మీరు చూసారో లేదో. సో హనుమాన్ మూవీలో క్లైమాక్స్లో వచ్చే హనుమాన్ నటించేది Rishab Shetty. సో ఇది సూపర్ అని చెప్పాలి. ఇక ఇటు తెలుగులోను అటు ఇంకొకటి ఛత్రపతి శివాజీ సంబంధించిన మహావీర్ అలాంటి ఒక సబ్జెక్ట్ చేస్తున్నాడు, అది చూడాలి. ఈ మధ్య మహావీర్ నరసింహ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నెక్స్ట్ బాలీవుడ్లో పరశురామ్ వస్తుంది, విక్కీ కౌశల్, చాలా హిట్ అయింది. ఈ మధ్య మన హిస్టారికల్ సినిమాలు చాలా హిట్ అవుతున్నాయి. సో హిస్టారికల్ టచ్ చేస్తే మాత్రం డెఫినెట్గా హిట్ అవుతున్నాయి అది. సో మొత్తానికి బాలకృష్ణ సినిమా కూడా అప్డేట్ వచ్చింది. డబ్బింగ్ పూర్తయిపోయింది బాలకృష్ణది. సో సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోతుంది. ఓజీ 2 పోటీగా ఓజీ ఉన్ను ఈ సినిమా రెండు పోటీగా రిలీజ్ అవుతున్నాయి. సో ఏ సినిమా హిట్ అవుతుందో మనకు తెలిసిందే. అఖండ 2 బిగ్గెస్ట్ పార్ట్ 1 హిట్ అయింది కాబట్టి ఓజీ కూడా సుజిత్ డైరెక్టర్, మంచి టీజర్ బ్లాక్ బస్టర్ అయింది. సో ఇటు అఖండ 2, Kantara 3 NTR నడుస్తున్నాడు, ఓజీ, ఈ మూడు సినిమాలలో మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు కామెంట్లో రాయండి. సో ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.